ప్రొద్దుటూరు వైసీపీ నుంచి మరో కౌన్సిల్ టీడీపీ గుటికి చేరారు ఇప్పటికే పద్నాలుగు మంది మున్సిపల్ కౌన్సిలర్లు టీడీపీలో చేరారని ముప్పై తొమ్మిదో వార్డు వైసీపీ కౌన్సిలర్ చింపిరి అనిల్ కుమార్ చేరికలో ఆ సంఖ్య పదిహేడుకు చేరిందని ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి చెప్పారు పార్టీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో కౌన్సిల్ అనిల్ కుమార్ ఆయన వర్గీయులను దేశం పార్టీ కండువా కప్పి ఎమ్మెల్యే వరదరాజారెడ్డి పార్టీలోకి ఆహ్వానించారు ప్రొదుటూరు అభివృద్ది కోసం టీడీపీతో కలిసి పనిచేయాలని స్వచ్చందంగా కౌన్సిలర్ అనిల్ కుమార్ వచ్చారని మరికొందరు కౌన్సిలర్లు కూడా పార్టీలోకి వస్తున్నట్లు ఎమ్మెల్యే చెప్పారు పార్టీలోకి రమ్మని ఎవరిని బలవంత పెట్టలేదని వారే ఇష్టపూర్వకంగా వస్తున్నారన్నారు పార్టీలో చేరే వారిని తగిన గుర్తింపు ఇవ్వడంతో పాటు వారి స్వేచ్ఛకు ఎలాంటి ఆటంకం ఉండదన్నారు ముప్పై తొమ్మిదో వార్డు టీడీపీ నాయకులు బొర్ర రామాంజనేయులు అంగీకారంతోనే అనేల్ ను పార్టీలోకి తీసుకున్నామన్నారు ఆ పార్టీ చేరిక కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ విఎస్ ముక్తియార్ ఇవి సుధాకర్ రెడ్డి కౌన్సిలర్లు మురళీధర్ రెడ్డి బద్వేలు శ్రీనివాసులు రెడ్డి కమల్ బాష టౌన్ బ్యాంక్ చైర్మన్ బొగ్గుల సుబ్బారెడ్డి బీసీ నాయకులు నల్లబోతుల నాగరాజు ఇతర నాయకులు పాల్గొన్నారు రోజు మన ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి సంబంధించిన ముప్పై తొమ్మిదో వార్డు కౌన్సిలర్ చింపిరి అనిల్ కుమార్ గారు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరడం జరుగుతోంది ఈ సమావేశంలో ఎన్నో అందరము తెలుగుదేశం పార్టీలోకి హృదయపూర్వకంగా ఆహ్వానం పలుకుతాం ఈ పార్టీ బలోపేతం చేసేదాని తన వంతు సహకారం అందిస్తానని ఆయన ఈ పార్టీలోకి రావడం జరిగింది మరి గత గత జగన్మోహన్ రెడ్డి పరిపాలనకు ప్రస్తుత చంద్రబాబు పరిపాలనకు పోల్చి చూస్తే చాలా వ్యత్యాసాలు ఉన్నాయి చాలా తేడాలు ఉన్నాయి అది ఒక నియంత్ర ప్రభుత్వము ఈ ప్రభుత్వంలో ప్రజాస్వామ్యం ఉంది ప్రజాస్వామ్యము ఎప్పటికైనా కూడా మనం కూడా సాధించాలంటే ప్రజాస్వామ్యమే ముఖ్యం ఈ రాష్ట్రానికి దేశానికి అనే ఒక మంచి ఆలోచనతో ఆయన నిర్ణయం తీసుకొని ఈ పార్టీలోకి వచ్చిన దానికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఆయన వార్డుకు సంబంధించి కానీ ఆయన వ్యక్తిగత విషయాలలో కానీ ఆయనకు మేము సంపూర్ణంగా మేము మా పార్టీ మేము అందరం కూడా సంపూర్ణంగా సహకారం అందించడం జరుగుతుంది కాబట్టి ఆయన మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తూ మా గతంలో ఇప్పుడు దాదాపు ఒక పద్నాలుగు మంది కౌన్సిలర్లు అయినారు ఈ ఈతో పదైదు అవుతారు కాబట్టి భవిష్యత్తులో ఒక మున్సిపాలిటీని ఇంకా కొంతమంది వాలంటీర్గా మేమేమీ బలవంతం పెట్టడం లేదు ఎవరిని రమ్మని పిలిచడం లేదు వారెంతకు వారు వచ్చిన వాళ్ళని మాత్రమే చేర్చుకోవడం జరుగుతుంది కాబట్టి నియంత ప్రభుత్వం పోకడను వ్యతిరేకించి వచ్చిన దానికి ఆయన మనస్ఫూర్తిగా పార్టీ ఆహ్వానిస్తున్నాము భవిష్యత్తులో ఆయనకు అన్ని రకాల మేము అండదండలు ఉంటాము